వేకువ వాక్యము వేకప్ వర్డ్ కొరకై ఈ ఉదయకాలము తెల్లవారుజామున యెషయా గ్రంథము 43వ అధ్యాయము 4వ వచనం. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను. ఈ ఉదయకాల వేళ దేవుడు ప్రేమతో మనతో మాట్లాడుతున్న మాట, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. నీవు ఎప్పుడు కూడా దేవుని దృష్టికి ప్రియముగానే ఉంటావు. దేవుడు ఎప్పుడు కూడా తన దృష్టికి నిన్ను ఘనంగా ఎంచుతాడు. మనుషులు ఒకవేళ తమ దృష్టికి నిన్ను నీచముగా ఎంచొచ్చు, నిన్ను తక్కువగా ఎంచొచ్చు. చాలాసార్లు నీ అధికారులు, నీ ఉద్యోగులు నిన్ను ఎంతగానో చిన్న చూపుగా ఎంచొచ్చు, అసహ్యంగా ఎంచొచ్చు. చాలాసార్లు నీ సొంత ఇంట్లో సొంత వాళ్ళే వారి దృష్టికి ఎన్నిక లేని వారిగా నిన్ను ఎంచొచ్చు. కానీ నీ దేవుడు అలాంటి దేవుడు కాదు. ఆయన ఎంత ప్రేమ గలవాడంటే తన దృష్టిలో నీవు అందరికంటే ప్రియుడవు, అందరికంటే ఘనుడవు, అందరికంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నాడు. అందుకనే అంటున్నాడు, నీకు ప్రతిగా మనుషుల్నే అప్పగించేస్తాను అంటున్నాడు, జనాలను అప్పగించేస్తాను అంటున్నాడు. ఇంత గొప్ప ప్రేమ దేవుడు నీ పట్ల చూపుతూ తన దృష్టికి నిన్ను ఇంత ఘనముగా ఎంచుతున్నప్పుడు, ప్రియ సహోదరుడా సహోదరి, అలాంటి దేవుని దృష్టికి మనము ఎలా ఉండాలి? ఆయన దృష్టి శ్లోకమంతా సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఆయన దృష్టికి మనము ఎలా జీవించాలి అని ఉదయకాలము మనం చూసినట్లయితే, ఒక వ్యక్తి దేవుని దృష్టికి ఘనుడవ్వాలంటే, గొప్పవాడవ్వాలంటే దేవుని దృష్టిలో ఎలా కనపడాలి? రెండవ రాజుల గ్రంథం 15:34. మొట్టమొదటిది, ఇతడు యెహోవా దృష్టికి నీతిగా ప్రవర్తించి. దేవుని వాక్యంలో చాలామంది రాజులు, భక్తులు వారు ఎలాగ దేవుని దృష్టికి వారు ప్రవర్తిస్తూ దృష్టిలో ఎలా ఉన్నారో చూస్తే, ఇక్కడ మొట్టమొదట యెహోవా దృష్టికి నీతిగా అనే మాట మనం చూస్తున్నాం. దేవుని దృష్టికి మనము నీతిగా ఉండాలి. స్వనీతి, దుర్నీతి, ధర్మశాస్త్ర నీతి పక్కన పెట్టేసి దేవుని నీతి మన జీవితంలో ఉండాలి. రెండవది చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథం 20వ అధ్యాయము 3వ వచనం, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించితునో. రెండవది, దేవుని దృష్టికి మనం అనుకూలంగా ఉండాలి.
ఎప్పుడంటే అప్పుడు మన జీవితాలలో ఆయన కార్యాలు జరగటానికి అనుకూలత చూపించాలి. దేవుని కొరకు ఏదైనా చేయటానికి మనము అనుకూలంగా ఉండాలి. ఇది రెండవదిగా చూస్తున్నాం. మూడవది చూస్తే రెండవ రాజుల గ్రంథం 22వ అధ్యాయము 2వ వచనము, అతడు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుచు కుడి ఎడములకు తిరుగక తన పితరుడగు దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను. మూడవది, దేవుని దృష్టికి యథార్థంగా మనముందాం. కపటముగా, దోషభరితముగా, పాపముగా మనం ఉండటము ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు. నీకున్నది ఏదో అదే చెప్పు, నువ్వేంటో అదే ప్రభువుకు నువ్వు ఒప్పుకో. అందుకనే దేవుడు యాకోబు నీ పేరేంటి అని అడిగినప్పుడు యథార్థంగా యాకోబు అని చెప్పాడు. తండ్రి దగ్గర అయితే నేను ఏశావును అన్నాడు, కానీ దేవుని దృష్టి దగ్గరికి వచ్చేసరికి తను యాకోబు అను యథార్థంగా ఒప్పుకున్నాడు కాబట్టి గనుడవుతూ వచ్చాడు. నాలుగోది మనం చూసినట్లయితే దేవుని దృష్టికి ఎలా ఉండాలి? రెండవ దినవృత్తాంతముల గ్రంథం 24వ అధ్యాయము 16వ వచనం, అతడు ఇశ్రాయేలీలో దేవుని దృష్టికిని తన ఇంటి వారి దృష్టికిని మంచివాడై ప్రవర్తించెను. ప్రియులారా, దేవుని దృష్టికి మంచిగా ఉందాం. ఇంకా చెడ్డతనము, చెడ్డ పేరు ఇవన్నీ కూడా ఇప్పుడు వరకు దాని ద్వారా మనకి ఎలాంటి ప్రయోజనం లేదు. ఈ రోజు నుంచైనా దేవుని దృష్టికి మంచిగా ఉండటానికి మన స్పిరిచువల్ లైఫ్ స్టైల్ అనేది మనం మార్చుకున్నప్పుడు దేవుని కార్యాలు మన జీవితంలో ఈ దినము నుంచే చూడటం మొదలవుతుంది. ఇది నాలుగవదిగా చూస్తున్నాం. ఐదవది మనం చూసినట్లయితే యోబు గ్రంథం 9:2లో నరుడు దేవుని దృష్టికి నిర్దోషి ఎట్లు నిర్దోషి అగును అంటే ఇక్కడ దేవుని దృష్టికి నిర్దోషంగా మనం జీవించాలి. ఏదైతే ఆయన దృష్టికి నీ ఇంటిలో, నీ కుటుంబంలో, నీ జీవితంలో దోషభరితంగా కనపడుతుందో ఇప్పుడే దాన్ని తీసివేయి. ఆలస్యం ఏమాత్రం చేయొద్దు. అది వస్తువైనా, అది మనిషి అయినా, అది స్నేహమైనా, అది ఏదైనా కావచ్చు. దేవుని దృష్టికి దోషభరితంగా ఉన్నంతసేపు మనకి శిక్ష వస్తూనే ఉంటుంది. ఏ నెమ్మది ఉండదు, ఎలాంటి సంతోషం ఉండదు, సమాధానం అనేది ఉండదు. కాబట్టి ఐదవదిగా దేవుని దృష్టికి నిర్దోషముగా ఉండాలి. ఆరవది యోబు గ్రంథం 11వ అధ్యాయము 4వ వచనములో చివరి మాట, నీ దృష్టికి నేను పవిత్రుడననియు అనే మాట.
అనగా ఆరవది, దేవుని దృష్టికి పవిత్రంగా మనం ఉండాలి. దేవుడు కోరుకునేది అదే. ఆయన దృష్టికి మనము పవిత్రంగా ఉన్నప్పుడు ఆయన ఎంతో సంతోషిస్తాడు. ఆయన దృష్టికి మనము అనుకూలంగా ఉన్నప్పుడు ఆయన ఎంతగానో ఆనందిస్తాడు. ఇంకా ఏదైనా సరే మరి దేవుని దృష్టికి నీ జీవితంలో అపవిత్రంగా ఏదన్నా కనపడుతూ ఉంటే, ఇంకా ఏదైనా సరే మరి దేవుని దృష్టికి మరి అవిధేయకరంగా ఏదైనా ఉంటే దయచేసి ఇప్పుడే మనం తీసేద్దాం. అంత మాత్రమే కాదు, యెహోషువ గ్రంథం 9:25 చివరి మాట, నీ దృష్టికి ఏ న్యాయమో న్యాయముగా ఉండాలి. దేవుని దృష్టికి మనం న్యాయముగా జీవించినప్పుడు ఆయన దృష్టికి మనము దయ పొందుతాం, ఆయన దృష్టికి మనము కృప పొందుతాం, ఆయన దృష్టికి అనుగ్రహం పొందుతాం. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, ఆయన దృష్టికి మనం ఎలా జీవిస్తున్నాము? ఇంకా ఏదైనా సరే దేవుని దృష్టికి ప్రతికూలమైంది, అవిధేయకరమైంది ఏదైనా ఉంటే నీ ఓటములకు కారణం ఇదే అని తెలుసుకో. నీ పతనాలకు మూలము ఇదే అని గ్రహించు. ఆయన దృష్టికి నువ్వు నమ్మకంగా ఉండు. ఆయన దృష్టి ఎంతో గొప్ప దృష్టి. ఆయన దృష్టి ఎంతో నిష్కలంకమైన దృష్టిగా ఉంటుంది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆ ప్రభు యొక్క దృష్టి ఎదుట మన జీవితాన్ని సరిచేసుకుందాము. ఆ దృష్టి ఎదుట మన జీవితాలు చక్కపరుచుకుందాం. ఆయన దృష్టిలోనే మనం ఉన్నప్పుడు ఎంతో సంతోషిస్తాము, ఎంతో ఆనందిస్తాము. ఆయన దృష్టిలో మనం గొప్పవాళ్ళం అవుతాం. కాబట్టి ఈ దినాన ప్రియ సహోదరి సహోదరుడా, మనుషుల దృష్టికి నువ్వు తక్కువగా ఉన్నా, మనుషుల దృష్టికి నువ్వు అల్పముగా ఉన్నా, అసహ్యంగా ఉన్నప్పుడు కూడా దేవుని దృష్టి నీ మీద ఉంది. దిగులు పడొద్దు. ఒక దినము నీ జీవితాన్ని హెచ్చించే రోజు ఉంది. ఒక దినము నీ ప్రార్థన ఆలకించి నువ్వు ఆశించిన దానికన్నా ఎక్కువగా నువ్వు పొందుకునే రోజు ఒకటి ఉంది. నీ కన్నీళ్ళు ఈ రోజున ఒక రోజు వస్తే అవి ఎంతగానో ఘనముగా దానికి తగిన ప్రతిఫలము దేవుడు నీకు ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఈ దినాన ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాల సమయంలోనే ఆయన దృష్టిలో నువ్వు ఉన్నావు కాబట్టి దిగులు పడొద్దు. మనుషుల దృష్టిలో లేకపోయినా, వారు మర్చిపోయినా పర్వాలేదు, దేవుని దృష్టిలో నువ్వెల్లప్పుడూ ఘనుడవే, గొప్పవాడవే. ఒకప్పుడు తప్పనిసరిగా ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు.
గొప్ప అనుభవాల్లో నిన్ను నడిపిస్తాడు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. ప్రభు నీకు సహాయం చేస్తాడు. నిన్నెంతగానో ఆయన దృష్టిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, చివరిగా ఒక మాట రెండో దినవృత్తాంతములు 16:9లో, యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా దృష్టి, కనుదృష్టి లోకమంతటా సంచారం చేయుచున్నది. దిగులు పడమాకు. ఎవరు పట్టించుకోకపోయినా చూడకపోయినా ఆయన నిన్ను చూస్తున్నాడు, నీ మీద దృష్టి ఉంచాడు. ఈ దినమంతా నీకు ఆలోచన చెప్పి నడిపిస్తాడు. కాబట్టి నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామములో నీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఉదయకాల వేళ మా ప్రభువా నీ వాక్యం ద్వారా మాట్లాడుతూ వచ్చినందుకై వందనాలు చెల్లిస్తున్నాం. యెషయా గ్రంథము 43:4 ద్వారా మాట్లాడుతూ వచ్చారు. ఈ మాటలు వింటున్న మా ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకోండి. మనుషుల దృష్టిలో, స్నేహితుల దృష్టిలో, బంధువుల దృష్టిలో, సొంత ప్రేమించిన వారి దృష్టిలో కూడా ప్రభువా అల్పముగా నీచముగా ఎంచబడుతున్నారేమో. ఎంతో ప్రభువా ఇతరుల కొరకు ప్రయాసపడి క్రయము చెల్లించి వారి కోసం నలిగిపోయినప్పటికీ కూడా వారు ప్రభువా నీ బిడ్డలను తండ్రి ఎంతో నీచముగా దృష్టిస్తున్నారేమో. వారి పట్ల ప్రభువా మీ దృష్టిని ఉంచి ఈ దినమే గొప్ప చేసి సహాయం చేసి నడిపించి నీ దృష్టిలో వారికి ఇస్తానన్న ఆ కార్యాలన్నిటినీ, ఆ విజయాలన్నిటినీ, ఆ దీవెనలన్నిటినీ అప్పగించి మీరే మహిమ పొందమని ఈ దినమంతా మా ప్రియులు వారి ప్రయాణాలు, పనులు, ప్రయత్నాలు, పరీక్షలన్నీ సఫలం చేసి నడిపించమని, బలహీనులుగా ఉన్న వారిని బలపరచండి. ఇప్పుడే వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి. కుటుంబాల్లో ఇప్పుడే గొప్ప సమాధానం అనుగ్రహించమని, తోడై ఉండమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్.